ఒక అజ్ఞాత వ్యక్తి చెప్పిన ఒక సంఘటనను మీకు చెప్తాను. తను మరణిస్తున్నానని తెలుసుకున్న అనేక దేశాలపై దండయాత్ర చేసిన ఒక రాజు తన జనరల్స్ ని పిలిపించి తన మూడు అంతిమ కోరికలను వారికి చెప్పాడు. ఒకటి, ప్రముఖ వైద్యులు తన శవపేటికను మోయాలి. రెండు, అతను కూడబెట్టిన సంపద, డబ్బు, బంగారం, విలువైన రాళ్లు మొదలైనవి శ్మశాన వాటికకు ఊరేగింపుగా వెళుతూ ఉండగా చెల్లా చెదురుగా రోడ్డు మీద పడవేయాలి. మూడు, అతని చేతులు అందరికీ కనిపించేలా శవపేటిక వెలుపల వేలాడదీయాలి. ఈ అసాధారణ అభ్యర్థనలను విన్న ఆ జనరల్స్ ఆశ్చర్యపోయి ఆ జనరల్లలో ఒకరు ఆ రాజును ఎందుకు ఇలాగా అని అడిగారు. ఆ రాజు వివరించి చెప్పాడు, మరణం ఎదురైనప్పుడు అత్యుత్తమ వైద్యులకు కూడా నయం చేసే శక్తి లేదని నిరూపించడానికి అత్యుత్తమ వైద్యులు నా శవపేటికను తీసుకుని వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. భూమిపై సంపాదించిన భౌతిక సంపద భూమిపైనే ఉంటుందని ప్రతి ఒక్కరూ చూసేలా వాటిని నా శవం పోతున్న దారిలో పడవేస్తే చనిపోయిన తర్వాత ఏమీ తీసుకుని పోలేము అని ప్రజలు అర్థం చేసుకోవాలి. నా చేతులు గాలిలో ఊగాలని నేను కోరుకుంటున్నాను. తద్వారా ప్రపంచానికి ఖాళీ చేతులతో వచ్చామని, ఖాళీ చేతులతో ఈ ప్రపంచాన్ని వదిలివేస్తామని ప్రజలు అర్థం చేసుకునేలా చేయాలి. మనం ఎలాంటి భౌతిక సంపదను సమాధికి తీసుకొని వెళ్ళలేము. అయితే మన మంచి పనులు ఈ భూమి మీద నిలుస్తాయి. అత్యంత విలువైన సంపద ఈ భూమి మీద ఒకటి ఉంది, అది సమయం. ఎందుకంటే ఇది పరిమితం. మనం ఎక్కువ సంపదను ఉత్పత్తి చేయగలము, కానీ మనం ఎక్కువ సమయాన్ని ఉత్పత్తి చేయలేము. మనం ఎవరికైనా మన సమయాన్ని ఇచ్చినప్పుడు మన జీవితంలో మనం ఎన్నటికీ తిరిగి తీసుకోలేని కొంత భాగాన్ని నిజంగా ఇస్తున్నాము. మన కాలమే మన జీవితం. కాబట్టి దేవుడిచ్చిన సమయాన్ని వృధా చేసుకోకుండా మన సమయాన్ని దేవునికై వెచ్చిస్తే దేవుడు మన సమయాన్ని హెచ్చించి శాశ్వత సమయం అనే జీవితాన్ని ఇస్తాడని చెప్పాడు ఆ రాజు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవిత సమయం కొంచెమని దానిని కోపానికి, కృంగుదలకు కేటాయించక ఉన్న సమయాన్ని కుటుంబానికి, శ్రేయోభిలాషులకు, మరి ముఖ్యంగా దేవునికి ఇస్తూ అన్ని వేళలా అందరికీ మేలు చేద్దాం. కాబట్టి దేవుని వాక్యం ఇలాగా చూపుతుంది, గలతీయులకు రాసిన పత్రిక ఆరు పదిలో, కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేదము. దేవుని కృప మీకు తోడైంది గాక.